అమ్మ కోసం ప్రాణం పెట్టిన కొడుకు. హైదరాబాద్ శివారు వలస వచ్చిన పేద కుటుంబం. 50 ఏళ్ల అమ్మ శారద కూలీ పని చేస్తుంది. కొడుకు అరుణ్ 22 ఏళ్లు. డిగ్రీ పూర్తి చేశాడు, కానీ ఉద్యోగం రాలేదు. వాళ్ల కుటుంబానికి నెలవారీ ఇన్కమ్ 15 కూడా కాదు. అప్పుల వల్ల తినడానికి తిండి లేదు. కాని అమ్మ మాత్రం ఎప్పటికీ ఒక మాటే చెప్తుంది. నువ్వు ఏదైనా ఉద్యోగం దొరకాలే గాని నా దేహం పోయినా పర్వాలేదు బాబూ. అరుణ్ రోజంతా మొబైల్లో జాబ్ పోర్టల్స్, రిజ్యూమేలు, ఇంటర్వ్యూలు. కానీ ఎక్కడ చూసినా 2 years experience must, referral candidates only. కొంతమంది అరుణ్ణి మోసం చేశారు. 5,000 రిజిస్ట్రేషన్ ఫీజు పేరిట తీసుకుని జాబ్ ఎరగా చూపించారు. కానీ తర్వాత ఫోన్ నంబర్ స్విచ్ ఆఫ్. వేసవి వేడిలో 12 గంటలు నిర్మాణశాలలో పనిచేసిన శారద ఒక్కరోజు స్పృహ తప్పింది. హాస్పిటల్కు తీసుకెళ్లారు. వైద్యుడు చెప్పిన మాట: పనిలో ఒత్తిడి, శరీరానికి నీరు లేకపోవటం వల్ల కిడ్నీ డ్యామేజ్ అయింది, డయాలసిస్ అవసరం. ఆ వార్త వినగానే అరుణ్ ఏం చేశాడో తెలుసా? అతనికి సోషల్ మీడియా ఓ streaming platform data entry job offer చేసింది. నెలకు 25. కానీ అక్కడొకటే షరతు. కంపెనీ వాళ్ళ ఆపరేషన్ కోసం అతని ఆర్గాన్ డొనేట్ చేయాలి అని ఒప్పుకోవాలి. అతను చాలాసేపు ఆలోచించాడు. తల్లి బ్రతికేందుకు ఖర్చు కావాలి. తాను ఎప్పుడు తినే తిండికన్నా ఆమె బతకడం ముఖ్యమనుకున్నాడు. అరుణ్ కిడ్నీ డొనేట్ చేశాడు. డబ్బుతో తల్లిని బ్రతికించాడు. కానీ
ఆ అవయవను ధారకంగా మారింది. అణచివేత, నీరసంతో అతని ఆరోగ్యం క్షీణించిపోయింది. ఆఖర్లో తల్లి ఆరోగ్యంగా ఉండి ఉద్యోగాన్వేషణకు బయటకు వచ్చిన రోజే అతను ఒంటరిగా ఉన్న గదిలో మృతిగా కనిపించాడు. ఇప్పుడున్న ప్రపంచం కొందరిని బ్రతికించాలంటే ఇంకొందరు తమ కలల్ని, శరీరాన్ని, చివరికి ప్రాణాన్ని త్యాగం చేయాల్సిన పరిస్థితి. ఇది ప్రేమ కాదు, ఇది సత్యం. స్నేహితుడి సలహాతో ఓ డార్క్ వెబ్ ప్లాట్ఫామ్లో ఫ్రీలాన్సర్గా పనిచేసే అవకాశం. మీ శరీర అవయవాలను అవసరమైన క్లయింట్లకు ఇవ్వడానికి సరైన డాక్యుమెంట్లతో చట్టబద్ధంగా డీల్. 5 లక్షలు అడ్వాన్స్. అరుణ్ తల్లి కోసమే ఓకే అంటాడు. కిడ్నీ డొనేట్ చేయటానికి ఒప్పుకుంటాడు. ఆ డబ్బుతో తల్లి చికిత్స మొదలవుతుంది. కానీ ఆర్గాన్ తీసిన ఆ సంస్థ కేవలం డ్రగ్ ట్రయల్స్ కోసం అతని శరీరాన్ని ప్రయోగశాలగా మార్చినట్టు తెలుస్తుంది. అతనికి ఎముకల్లో నొప్పి, జ్ఞాపకాల లోపం మొదలవుతుంది. అయినా తల్లి బాగుండడం చూసి సంతోషించుకుంటాడు. ఒకరోజు తల్లి అరుణ్ దగ్గర ఓ ఫైల్ చూసి షాక్ అవుతుంది. ఫైల్లో అరుణ్ శరీరంలో పరీక్షలు, ప్రయోగాలు జరిగిన రిపోర్ట్సు, చివరికి తాను 6 నెలల్లో మృతి చెందవచ్చని మెడికల్ స్టేట్మెంట్. శారద ఏడుస్తూ అరుణ్ దగ్గరకొస్తుంది. నువ్వు నా కోసమే నీ ప్రాణాన్ని అమ్ముకున్నావా బాబూ? అరుణ్ నిశ్శబ్దంగా తల ఊపుతాడు. ఒకరోజు అరుణ్ ఇంటికొచ్చేసరికి తల్లి ఉండదు. టేబుల్ మీద ఓ లేఖ.